పదకొండో నెల పదకొండు సీట్లకు పరిమితమైన జగనన్న పరిస్థితి ఏంటో తుఫాను రావడం పోవడం అన్ని అయిపోయాక పదకొండు రోజులుగా బెంగళూరు లో దాక్కుని ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఏంటి వెకిలి చేస్తారు అని జగన్మోహన్ రెడ్డిని జనం ప్రశ్నిస్తున్నారు ఒక్కసారి వెనక్కి వెళ్లి చూస్తే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న నీకు ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన పదకొండు పదకొండు సీట్లకే పరిమితమైన నువ్వు అసెంబ్లీకి వెళ్ళింది పదకొండు గంటలకే అసెంబ్లీలో ఉంది పదకొండు నిమిషాలే కరెక్ట్ గా పదకొండు గంటల పదకొండు నిమిషాలకు బయట వచ్చేసా అది కాక నువ్వు ఉన్నంత సేపు నీకు మీ పదకొండు ఎమ్మెల్యేలకు కేటాయించిన బ్లాక్ ఆఖరికి నీ అంతట నువ్వు డిసైడ్ చేసుకుని వెళ్లిన పర్యటన పదకొండు రోజుల తర్వాతే పరామర్శల పేరుతో నువ్వు మాట్లాడే మాటలు నీ అర్థం లేని వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా వచ్చేసారి ఆ పదకొండు కూడా రావు అన్నది ఇప్పుడే అర్థమవుతుంది ఏదేమైనా ఈ పదకొండుకి నీకు ఏదో సంబంధం ఉంది మరి ఈ పదకొండో నెలలో నీ జాతకం ఏ విధంగా ఉందో అన్నో ఇతర జాగ్రత్త